ఒక్క నిమిషం ప్రభుకి అందరం కూడా స్తోత్రాలు చెప్దామా? అందరం కూడా మన రెండు చేతులు పైకెత్తి అందరం స్తోత్రాలు చెప్దామా? మానకుండా ఆగకుండా అందరం స్తోత్రాలు చెప్దామా? అందరూ కూడా స్తోత్రం, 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 స్తోత్రం. అందరూ చెప్పాలి. రెండు చేతులు పైకెత్తాలి. అందరూ కూడా రెండు చేతులు పైకెత్తాలి. అందరూ కూడా రెండు చేతులు పైకెత్తాలి. స్తోత్రం చెప్పాలి. యేసయ్యకి స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది చెప్పటం లేదు, బిగ్గరగా చెప్పట్లేదు, స్వరాలు తెరవట్లేదు చాలా మంది.
యేసయ్యా మీకు వందనాలయ్యా.
స్తోత్రం, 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 స్తోత్రం.
పరిశుద్ధుడా మీకు స్తోత్రాలయ్యా. యేసయ్యా
యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు.
వందనాలు తండ్రి.
వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు.
యేసయ్యా స్తోత్రాలు, స్తోత్రాలు.
గత 12 దినాలుగా ప్రభు సన్నిధిలో మనందరం కూడా ఉన్నాం. ఈ రాత్రి అలసిపోకుండా ప్రభువుని ఆరాధించటానికి, అలసిపోకుండా ప్రభు పాదాల చెంత ప్రార్థించటానికి, ప్రభు మనతో ఉండులాగున నూతనమైన బలముతో మనము నింపబడుతూ మన ముందున్న దినాలు కూడా ముందుకు కొనసాగటానికి ఇష్టపడదాం. ప్రక్క వారిని చూసో, రాని వారిని చూసో, మరి దేనిని బట్టి నీవు నిరుత్సాహం చెందొద్దు, నిరాశపడొద్దు, చేయలేకపోతున్నానని అలసిపోవద్దు. దేవుడు ప్రేమించి ఇచ్చిన ఈ సమయమునేమి, దినములనేమి మన జీవితాల్లో సద్వినియోగం చేసుకుందాం. మనం అలసిపోకుండా ఉండాలంటే ప్రభు మనతో ఉండాలి. ఆయన మనతో ఉండులాగున అలయక ఆయన మనల్ని బలపరిచి నడిపించులాగున ప్రభు సహాయాన్ని కోరుతూ అందరం కూడా ప్రభువును స్తుతిస్తూ ఈ సమయంలో ఒక పాట పాడుకుంటూ ప్రభువుని ఆరాధిద్దాం.
వందనాలు, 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 వందనాలు. పరిశుద్ధుడా మీకు స్తోత్రాలయ్యా.
యేసయ్యా మీకు స్తోత్రాలు.
యేసు మాతో నీవుండగా మేము అలసిపోమయ్యా, అంతా నీవే చూసుకుంటావు అనే పాట మనందరికీ వచ్చినటువంటి పాటే. మరలా ఒకసారి పాడి ప్రభువును స్తుతిద్దాం, ఆరాధిద్దాం, చప్పట్లు కొడదాం. ప్రభువును స్తుతిస్తుండగా దేవుని ఆత్మతో నింపబడదాం. ప్రభు మనకు తోడై ఉండినట్లుగా ఆయన కొరకు ఎదురు చూస్తున్న మనం నూతన బలముతో నింపబడుతూ మన విశ్వాస యాత్రలో ఆగిపోకుండా ముందుకు సాగిపోనట్లుగా చక్కగా ఈ పాట పాడుతూ ప్రభుని ఆరాధిస్తూ నూతనమైన బలముతో మనందరం కూడా నింపబడదాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
యేసు మాతో నీవుండగా మేము అలసిపోమయ్యా. యేసు మాతో నీవుండగా మేము అలసిపోమయ్యా. అంతా నీవే చూచుకుంటావు, అంతా నీవే చూచుకుంటావు, అంతా నీవే చూచుకుంటావు, అంతా నీవే చూచుకుంటావు. యేసు మాతో నీవుండగా మేము అలసిపోమయ్యా. యేసు మాతో నీవుండగా మేము అలసిపోమయ్యా. అంతా నీవే చూసుకుంటావు, అంతా నీవే చూసుకుంటావు, అంతా నీవే చూసుకుంటావు, అంతా నీవే చూసుకుంటావు. యేసు మాతో నీవుండగా మేము అలసిపోమయ్యా. యేసు మాతో నీవుండగా మేము అలసిపోమయ్యా.
స్తోత్రం. సమాధాన కారకుడవు నీవేనయ్యా, సర్వశక్తుడవు నీవేయ్యా. నా జీవితంలో అయ్యా ఈ మనస్పర్ధలు, ఈ అపార్థాన్ని, ఈ అసమాధానాన్ని, ఈ గందరగోళాన్ని నెమ్మదిగా, శాంతిగా, సమాధానముగా మార్చగలిగిన దేవుడవు అయ్యా. ఈ పోరాటముల్లో, ఈ ఇబ్బందుల నుంచి నన్ను విడిపించగలిగిన సర్వశక్తుడవు నీవే. నీకు సమస్తము సాధ్యమే. అనుభవపూర్వకంగా మాతో నీవు ఉంటే మాకు కాదయ్యా, మేము అలసిపోమయ్యా అని అనుభవపూర్వకంగా పాడదాం ఈ పాట.
సమాధాన కారకుడవు నీవేనయ్యా, సర్వశక్తుడవు నీవేనయ్యా, సమాధాన కారకుడవు నీవేనయ్యా, సర్వశక్తుడవు. మళ్ళీ పాడదామా? సమాధాన కారకుడవు నీవేనయ్యా, సర్వశక్తుడవు నీవేనయ్యా, సమాధాన కారకుడవు నీవేనయ్యా, సర్వశక్తుడవు నీవేనయ్యా. యేసు మాతో నీవుండగా మేము అలసిపోమయ్యా. యేసు మాతో నీవుండగా మేము అలసిపోమయ్యా. అంతా నీవే చూసుకుంటావు, అన్నీ నీవే చూసుకుంటావు, అంతా నీవే చూసుకుంటావు, అన్నీ నీవే చూసుకుంటావు. యేసు మాతో నీవుండగా మేము అలసిపోమయ్యా.
అద్భుత దేవుడవు నీవేయ్యా, ఆలోచన కర్తవు నీవే అయ్యా. నా జీవితంలో నేను ఎదురు చూస్తున్నా అయ్యా తండ్రి, అద్భుతాన్ని నువ్వు చేయుటకు సమర్థుడు అయ్యా.
ఆత్మలో పరవశిస్తూ ప్రభువుని స్తుతిద్దాం.
అయ్యా స్తోత్రాలు. ఏం చేయాలో అర్థం కాని దిక్కుతోచని పరిస్థితుల్లో ఆలోచన చెప్పి నన్ను ముందుకు నడిపించగలిగిన ఆలోచన కర్తవు నీవే దేవా. స్తోత్రం.
అద్భుత దేవుడవు నీవేనయ్యా, ఆలోచన కర్తవు నీవేనయ్యా, అద్భుత దేవుడవు నీవేనయ్యా, ఆలోచన కర్తవు నీవేనయ్యా, అద్భుత దేవుడవు నీవేనయ్యా, ఆలోచన కర్తవు నీవేనయ్యా, అద్భుత దేవుడవు నీవేనయ్యా, ఆలోచన కర్తవు నీవేనయ్యా.
పాడదామా మళ్ళీ మూడోసారి?
యేసు మాతో నీవుండగా మేము అలసిపోమయ్యా, యేసు మాతో నీవుండగా మేము అలసిపోమయ్యా. అంతా నీవే చూసుకుంటావు, నీవే చూసుకుంటావు, అంతా నీవే చూసుకుంటావు, అన్నీ చూసుకుంటావు, అంతా నీవే చూసుకుంటావు, అన్నీ నీవే చూసుకుంటావు, అంతా నీవే చూసుకుంటావు, అన్నీ నీవే చూసుకుంటావు.
చెబుదాం అందరం కూడా. అంతా నీవే చూసుకుంటావు, అన్నీ నీవే చూసుకుంటావయ్యా. పాడదాం మళ్ళీ.
యేసు మాతో నీ ఉండగా మేము అలసిపోమయ్యా.
నా యొక్క సౌందర్యము నీవే అయ్యా, నాకున్న ఆశలన్నీ నీవే అయ్యా. యేసు మాతో నీవుండగా మేము అలసిపోవయ్యా. నీవే చూసుకుంటావు, అంతా నీవే చూసుకుంటావయ్యా, అన్నీ నీవే చూసుకుంటావయ్యా. నీవు మాతో ఉంటే చాలేసయ్యా అని అనుభవపూర్వకంగా ఈ పాటలు పాడతాం. దేవుని సమయంలో ఆరాధిద్దాం ఆత్మతో సత్యముతో.
నా యొక్క సౌందర్యం నీవేనయ్యా, నాకున్న ఆశలన్నీ నీవేనయ్యా. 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 మాతో నీవుండగా మేము అలసిపోమయ్యా. యేసు మాతో నీవుండగా మేము అలసిపోమయ్యా. అంతా నీవే చూసుకుంటావు, అన్నీ నీవే చూసుకుంటావు, అంతా నీవే చూసుకుంటావు, అన్నీ నీవే చూసుకుంటావు. యేసు మాతో నీవుండగా మేము అలసిపోమయ్యా. యేసు మాతో నీవుండగా మేము అలసిపోమయ్యా. అంతా నీవే చూసుకుంటావు. రెండు చేతులు పైకెత్తుదామా?
అన్నీ నీవే చూసుకుంటావు,
అంతా నీవే చూసుకుంటావు,
అన్నీ నీవే చూసుకుంటావు.
యేసు మాతో నీవుండగా మేము అలసిపోమయ్యా. అందరం చెప్దాం. యేసు మాతో నీవుండగా మేము అలసిపోమయ్యా.
అంతా నీవే చూసుకుంటావు, అన్నీ నీవే చూసుకుంటావు, అంతా నీవే చూసుకుంటావు, అన్నీ నీవే.
స్తోత్రాలయ్యా. గొప్ప దేవుడా, మీకు కోట్లాదిగా వందనాలు, స్తోత్రాలు. ఈ 40 రోజుల ఉపవాస దినములలో ఈ 12వ రోజు ఈ సాయంకాలము జరుగుతున్న ఉపవాస కూడికలో అయా సంఘమంతా కూడా ఈ రీతిగా కృతజ్ఞతార్పణలను, జిహ్వ ఫలమును, స్తుతి నైవేద్యమును మీకు అర్పించినట్లుగా ఆత్మతో సత్యముతో మిమ్మల్ని ఆరాధించి ఆధిక్యతను అనుభవించుటకు మా అందరి విషయమై మీరు కృప చూపినందుకై మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాను దేవా. ఇంతవరకు జరిగిన ఈ కూడిక అంతటిలో మాకు తోడుగా మీరున్నందుకై మీ ఉద్దేశానుసారముగా అయ్యా తండ్రి ఇంతవరకు క్రమ మర్యాద చొప్పున ఈ కూడికను మీరు జరిగించుకున్నందుకై స్తోత్రాలయ్యా. ఈ సమయంలో వాక్య ధ్యానములోనికి వెళ్ళబోతుండగా, ఎస్తేరు గ్రంథములను ధ్యానిస్తూ ఉండగా మీ దాసుని మీరు మరుగుపరచి, మీ బోరగా మోగించి, మీ నోరుగా మాట్లాడించి మా అందరితో మీరే ఈ రాత్రి మాట్లాడి మహిమను పొందమని మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ ఈ ప్రార్థన ఆలకించమని, మా ఆరాధనను దయతో స్వీకరించమని యేసయ్య పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన వేడుకొనుచున్నాను తండ్రి.